ఇవాళ ప్రసన్నను ఒక్క చిటికేస్తే నీ ఇల్లు ఎక్కడ ఉంటుందో తెలుసుకోమ్మా ఫస్ట్ అది. ఎందుకంటే ఇంత 6 సార్లు ఎమ్మెల్యే అవడం అంటే ఆషామాషి కాదు. జిల్లాలో ఎవరన్నా అయి ఉన్నారా మీరే చెప్పండి. ఒక ఆనం ఫ్యామిలీ నుంచి అయి ఉన్నారేమో. మన జిల్లాలో పేరు మోసిన ఫ్యామిలీలలో ఒక రెప్యుటేషన్ ఫ్యామిలీలో ఆనం వాళ్ళు, నల్లపరెడ్లు ప్లస్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి వాళ్ళు, వీళ్ళు ప్రత్యర్థులుగా ఉన్నారు. కానీ ఏ రోజు ఇలాంటి దాడి చేసి ఇలాంటి సంస్కృతిని ఎవరు ఏ పార్టీ ప్రోత్సహించలేదు. అలా అనంతపురంలో ఏదన్నా ఈ మధ్య చూస్తున్నాం రీసెంట్గా, అంటే ఆ పెద్దారెడ్డి మీద దాడను అదను ఇదని. మనమేం రాయలసీమ కుటుంబాల నుంచి రాలేదే, రాయలసీమ ఫ్యామిలీలో మనం ఏమన్నా రాయలసీమ కూడా ఇవాళ ఎంతో ప్రశాంతంగా వాళ్ళ వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా చాలా ఇదిగా వాళ్ళు పాటిస్తున్నారు. ఈ పవిత్ర దేవాలయంలో నువ్వు కూడా నడిచావమ్మా రోజు. నాకు తెలిసి నల్లపరెడ్డి వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటో మీకు ఆమెకి ప్రశాంతమ్మకు తెలుసు. ఆమె ఇంట్లో కూడా తిరుగుంది. ఇలాంటి పవిత్ర దేవాలయాన్ని, పెద్ద ఆయన కట్టించిన దేవాలయాన్ని మీరు కూల్చేదానికి మనసు ఎలా వస్తుందమ్మా? ఆ దేవాలయంలో ఆ పెద్ద ఆయన భార్య ఆ రోజు 80 ఏళ్ళ పైబడిన ఆవిడ ఉన్నది. ఆవిడ కూడా మీకు గుర్తు రాలేదా? గుర్తొచ్చిందా లేదా? వాళ్ళతో నడిచిన వాళ్ళే కదా, వాళ్ళ ఉప్పు తినే ఉంటారు మీరు నాకు తెలిసి. ఇలాంటి పనులు ఏందో సొమ్ము తిని రొమ్ము గుద్దే వాళ్ళు అంటారే, ఈ సామెత పెద్దోళ్ళు ఊరకెళ్ళ మనలాంటి వాళ్ళని చూసే ఈ పెద్దోళ్ళు ఈ సామెతలు చెప్పారు. ఇలాంటి దాడి చాలా హేయమైన చర్య, రాక్షసమైన చర్య అని నేను తెలియజేస్తున్నాను. ఇలాంటి ఏమన్నా ఉంటే మీరు మీ కోవూరు మీద కాన్సన్ట్రేషన్ చేయండి, అక్కడ ప్రజల్లో మీ అభివృద్ధిని చూపెట్టండి. కానీ ఇలా ఇళ్ల మీద దాడి చేయడం కరెక్ట్ కాదని నేను తెలియజేస్తున్నా.